హలో అండి, అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో ఈ మధ్య నేను తెలుసుకున్న ఒక చి ఒక చిన్న విషయాన్ని మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. చిన్న విషయం అంటే చిన్న విషయం ఏం కాదు, అది దాని గురించి డీప్గా ఆలోచిస్తే పెద్ద విషయం అని అనిపించింది నాకు. ఏం లేదండి, ఈ మధ్య ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ ఒక వాళ్ళ మదర్ అనమాట, మా ఫ్రెండ్స్ వాళ్ళ మదర్, పెద్ద ఆవిడ. ఆవిడ బిందెకి విభూది బొట్లు పెట్టి ఉండడాన్ని నేను గమనించాను. అదేంటమ్మా అలా పెట్టున్నారు అని అడిగితే ఆవిడ చెప్పిన వివరణ నాకు చాలా బాగా నచ్చింది. అందుకని నేను ఇంటికి వచ్చిన తర్వాత అది ఫాలో అవుదామని అనిపించింది. వాళ్ళకి కూడా ముందు నుంచి అట్లా పెట్టడం ఆనవాయితీ ఏం కాదు. ఆవిడ ఎక్కడో ప్రవచనంలోనో సత్సంగంలోనో ఎక్కడో విన్నారట, మన నీళ్ళ బిందె గంగాదేవితో సమానమని. అలాగే గాలి, నీరు, అగ్ని మూడు మన వంటింట్లో ఉంటాయని ఆవిడ నాకు చెప్పారు. మామూలుగా మనం అన్నపూర్ణేశ్వరి దేవుని బియ్యంలో పెట్టి దేవుడింట్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, కానీ ఆవిడ వంటింట్లో పెట్టున్నారు ఒక సైడ్కి అంటు ముట్టు తగలకుండా, కొంచెం క్లీన్గా నీట్గా ఉండే ప్లేస్లో, అంటే మరీ స్టవ్కి దగ్గరగా కాకుండా కొంచెం ఇవి అంటు ముట్టు మనకి ఏమన్నా ఇబ్బంది వచ్చినా తగలకుండా, లేదంటే నాన్ వెజెస్ ఏమన్నా చేసినా కొంచెం దూరంగా ఉండేలాగా ఒక చిన్న ప్లేస్ సెట్ చేసుకుని అక్కడ ప్లేట్లో బియ్యం వేసి అన్నపూర్ణేశ్వరిని పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పారు. అంటే మనం అన్నపూర్ణేశ్వరి దేవి గురించి ఒక స్తోత్రమో మంత్రమో వింటూ ఉంటాం కదా, దాన్ని స్తోత్రం అంటారో మంత్రం అంటారో నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య స్థిత్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అని అంటూ ఉంటారు. ఈ మంత్రానికి అర్థం ఏంటంటే అన్నపూర్ణేశ్వరి దేవుని మనము భిక్షగా అడగవలసింది జ్ఞానాన్ని అని అర్థమట. నేను వాళ్ళ ఇంట్లో గమనించింది, నాకు నచ్చింది ముఖ్యంగా ఈ విషయమే. ఏంటంటే బిందికి అంటే మనం మంచినీళ్ళు పట్టుకునే ఏ పాత్ర అయినా సరే విభూతి రేఖలు పెట్టి మధ్యలో కుంకుమ పెట్టడం. అంటే మనము శివుడి జటాజూటంలో గంగాదేవి బంధింపబడి ఉంటుంది కదా, అంటే మన నీళ్ళ బిందె గంగాదేవితో సమానమట. మనం ఎప్పుడూ పూజించే పంచభూతాలు నీరు, నిప్పు రెండు మనకి వంటింట్లో ఉంటాయి కాబట్టి ఆ రెండింటిని పూజించడం మన బాధ్యత అనిపించింది. ఇంకా అన్నపూర్ణేశ్వరిని పెట్టడానికి ప్లేట్లో కొంచెం బియ్యం వేసి ఆ బియ్యంలో అమ్మవారి విగ్రహాన్ని పెట్టేసి పువ్వులు అలాగే ధూపం అట్లా పెట్టుకోవచ్చు.
ఇంకొక విషయం ఏంటంటే, ఇది మోస్ట్లీ అందరికీ తెలిసే ఉండొచ్చు. మనం వంటలు ప్రసాదాలు అట్లా చేసేటప్పుడు, ప్రసాదమైనా కానీ మనం రోజువారీ చేసుకునే వంటలైనా సరే మనం చేసేటప్పుడు అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య స్థిత్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అనుకుంటూ కలిపినప్పుడు దాంట్లో ఉప్పు కారం పులుపు ఏమైనా అడ్జస్ట్మెంట్స్ అట్లా ఏమైనా తేడాలున్నా ఆ పదార్థం చాలా రుచిగా తయారవుతుందని ఇప్పటికీ చాలామంది నమ్ముతారు. మనం పూజించే పంచభూతాల్లో మూడు మన వంటింట్లోనే ఉన్నాయి ఉన్నట్టు కదండి. అప్పుడు ఏంటంటే గాలి, గాలి లేనిదే మనకి స్టవ్ అవి వెలగవు కదా, ఆక్సిజన్ ఉండాల్సిందే కదా. అలాగే నీరు, మనం ఇప్పుడు బిందెలో పట్టిన నీరు అది పంచభూతమే కదా, ఒక పంచభూతం. అలాగే నిప్పు, అగ్నిదేవుడు, అంటే మనం స్టవ్ వెలిగించినప్పుడు వచ్చే మంట అగ్ని. మూడు ఉన్నాయి. ఇక భూమి ఆకాశం అంటారా, మనం నిలబడుకునిందే భూమి, మన పైన ఉండేదే ఆకాశం. ఇదండి, ఏదైనా సరే మనం నీళ్లు పట్టుకునే పాత్రని తోమేసి మనం నీళ్లు పట్టుకున్నప్పుడు విభూది రేఖలు పెట్టి బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. ఇదండి ఈ మంత్రాన్నే నేను ఇందాక చెప్పాను కదా, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య స్థిత్యర్థం భిక్షాందేహీ చ పార్వతి. ఈ ఈ మంత్రం స్తోత్రం చాలా ఇంపార్టెంట్గా మన ఆడవాళ్ళందరికీ ఖచ్చితంగా వచ్చి ఉండాలి. మొత్తానికి ఆవిడ చెప్పిన దాంట్లో నాకు నచ్చింది ఏంటంటే పంచభూతాల్లో మూడింటిని మన వంటింట్లో పూజించవచ్చు అనే స్పృహ మనకు తెలియడం. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఒక్కరైనా సరే వాళ్ళ వంటింట్లో నీళ్ల బిందెకి విభూది రేఖలు పెట్టి అన్నపూర్ణేశ్వరుని పెట్టుకుంటే నా వీడియో సక్సెస్ అయినట్లే. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. Thank you thank you for watching.